కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది మేడిగడ్డ అన్నారం సుందిల్లా అది కుప్పగూలిపోయింది కాళేశ్వరం కాస్త కూలేశ్వరం అయింది శ్రీపాద ఎల్లంపల్లి ఎల్లంపల్లి ప్రాజెక్టు పేరే శ్రీపాదరావు గారి పేరు మీద ఉన్నది శ్రీధర్ బాబు గారు తండ్రి కాంగ్రెస్ పార్టీ కట్టింది శ్రీపాద ఎల్లంపల్లి ఇయాల గోదావరి నది జలాలు నగరానికి వస్తున్నాయనంటే అంటే శ్రీపాద ఎల్లంపల్లి మూలం అక్కడి నుంచే గోదావరి జలాలను పట్టుకొని హైదరాబాద్ నగరానికి మనం ఈ రోజు తరలిస్తున్నాం ఆ సంగతి మర్చిపోయి ఈ రోజు మల్ల సాగర్ నుంచి అంటున్నాను మల్లన్న సాగర్ ఎప్పుడే రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ప్రారంభించిన ప్రాజెక్టు కాదా ఆనాడు మహారాష్ట్ర సరిహద్దులో ఆదిలాబాద్ లో ప్రారంభించిన తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు చేవెల్ల వరకు తీసుకెళ్లాలని ప్రాణయిత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రారంభించారు దానికి పెద్దలు కాక వెంకట స్వామి గారు ఇచ్చిన మేరకు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ ప్రాణయిత చే ప్రాజెక్ట్ అని పెట్టుకున్నాం ఇవాళ కాసుల కక్కుర్తి కోసం ఈ రోజు తుమ్మిడి హెట్టి దగ్గర ప్రారంభించాల్సిన ప్రాజెక్టును అక్కడ తలకాయ తొలగించి తీసుకెళ్లి మేడిగడ్డకు తీసుకెళ్ళి ఇక్కడ చేవెళ్లను చివరి ఆయకట్టును తొలగించడు